టైర్లను అయితే చెక్ చేసుకోవాలన్నమాట.
Egg curry, phulka.
Hi friends, welcome to our channel truck travelling vlogs. కొత్తగా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఒక లైక్ చేసి మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. సో మనకు నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర బండి లోడ్ అయిన తర్వాత మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి సిద్దిపేట దుబ్బాకలో అయితే అన్లోడింగ్ పాయింట్ వచ్చిందనమాట. సో ఇట్లా అప్పుడప్పుడు మనము మార్నింగ్ టైంలో కానీ ఇట్లా బాగా లాంగ్ వెళ్తున్నప్పుడు కానీ టైర్లను అయితే చెక్ చేసుకోవాలన్నమాట. టైర్లకు ఉండే ఈ గ్యాప్ ఉంది కదా ఇక్కడ, ఇగో ఈ గ్యాప్ లో చిన్న చిన్న రాళ్ళు అనేవి ఇరుక్కుంటాయి. ఆ రాళ్ళు ఇరుక్కొని అదే రాయి మీద ఇంకో రాయి తగిలినప్పుడు టైరు పలిగిపోయే అవకాశం ఉంటుంది. సో మంచిగా చెక్ చేసుకోవాలి. ఇగో ఇట్లా ఉంటాయి అన్నమాట రాళ్ళు. అదే రాయి మీద ఇంకో రాయి తగిలినప్పుడు టైర్ పంక్చర్ అవ్వడము కానీ టైర్ పేలిపోవడం కానీ ఇట్లా జరుగుతుంది. అందుకని ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకొని లాంగ్ వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి వెహికల్ని. మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి సిద్దిపేట దగ్గర దుబ్బాకలో అయితే అన్లోడింగ్ పాయింట్ అయితే అక్కడ పడ్డది. సో ప్రజెంట్ అయితే మనం మునగాల దగ్గర ఉన్నాము.
సూర్యాపేట నుంచి సిద్దిపేట, జనగాం, వరంగల్ హైవే టేక్ డ్రైవర్ హైదరాబాద్ హైవే నుంచి ఇది తీసుకున్నాం. ముందర ఒక నీకు అది కనిపిస్తుంది బోర్డు, బోర్డు జనగాం, సిద్దిపేట, వరంగల్. సూర్యాపేట నుంచి జనగాంకు మళ్ళాక ఒక 5 కిలోమీటర్లు వచ్చాక ఒక చిన్న డాబా ఉంది. అప్పటికి లైట్లు బంద్ చేసిండ్రు వాళ్ళు ఆల్రెడీ. మేము బంద్ చేసినాం పోతాం అంటే వాళ్ళకి రిక్వెస్ట్ చేసి చపాతీ ఎగ్గు కర్రీ చేయించుకున్నాం. ఇప్పుడు ముందరికి వెళ్ళి తినాలి. ఎందుకంటే ఈ టైంలో తినడం ఏంటంటే మాకు మధ్యలో ఏం దొరకలేదు. ఈ మోటార్ ఫీల్డ్ అంటేనే ఇంత, ఏ టైంకి ఏం దొరుకుతుందో తెలియదు. ఆ దొరికిన దాంతో తినాలి, లేదంటే వండుకోవాలి. వండుకోనికి మాకు టైం లేకున్నది. రైస్ తీసుకుందాం అనుకునేటప్పుడు అక్కడ పార్టీలోనే ఒక షాప్ ఉంటుంది. ఆ షాప్ బంద్ ఉంది ఈరోజు. అక్కడ ఎప్పుడైనా సరే అక్కడే తీసుకుంటాం. వాళ్ళు ఈ రోజు బంద్ చేసేసరికి మాకు ఏం చేయాలో అర్థం కాక కొన్ని రైస్ ఉన్నాయి బల్ల, అవే మధ్యాహ్నం వరకు వండుకున్నాం, అవే తిన్నాం. టోల్ గేట్ కాడ ముందు వచ్చి టోల్ గేట్ కాడ ఆపుకొని తింటాం. ఈ మధ్యలో ఎక్కడైనా ఆపొచ్చు కానీ అంత బాగోదు. లారీలు అనేసరికి ప్రతి ఒక్కరికి ఒక అవగాహన వస్తుంది కదా ఏదో, అందుకనే ఎక్కడ ఆపకుండా మాకు సేఫ్టీ ఉన్న జాగాలనే ఆపుతాం బండ్లు ఎప్పటికైనా సరే. అంతేగా. మాకు ఎగ్ కర్రీ, చపాతి, అది పుల్కానా చపాతీ తెలియదు, వాళ్ళ కాడ ఉన్నది ఇచ్చిండ్రు. మనకి ఏదైనా కావాలని ఆర్డర్ ఇచ్చి చేయించుకునేంత టైం కూడా లేదు, ఓన్లీ ఇదే ఉంది అని చెప్పిండ్రు. ఇదే కాకుండా వాళ్ళు ఏది ఇచ్చినా సరే కంపల్సరీ తినాల్సిందే, ఎందుకంటే మా పరిస్థితి అట్లుంది. ఎగ్ కర్రీ, పుల్కా.
నైట్ అంతా ఇక్కడ ఈ టోల్ గేట్ దగ్గర అయితే పండుకున్నాం అనమాట. మార్నింగ్ లేచి ఇక మనం స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ లొకేషన్ అయితే పొద్దు పొద్దుగాల మంచిగా అనిపిస్తుంది.
నైట్ టోల్ గేట్ దగ్గర పండుకొని ఇక పొద్దుగాల 4 గంటలకు 5 గంటలకు అట్లా లేచి బయలుదేరదాం అనుకున్నాం, కానీ కుదరలేదు. పొద్దుగాల లేచే వరకు అయితే లేట్ అయిపోయింది. మనకు డ్రైవింగ్లో మాత్రం నిద్ర ఇంపార్టెంట్. నిద్ర లేకుండా మనం పొద్దుగాల ట్రిప్పుల కోసం అని చెప్పేసి తొందరపడి నిద్ర లేకుండా ఏదన్నా చేసుకునే బదులు నిమ్మలంగా రెస్ట్ తీసుకొని బయలుదేరడం అయితే మంచిది. సో నైట్ అంతా మనం టోల్ గేట్ దగ్గర అయితే రెస్ట్ తీసుకున్నాము. ముందర మనకి ఇంకొక టోల్ గేట్ వస్తుంది. తీసుకుంటే నకిరేకల్ పోతాము, స్ట్రైట్ అయితే జనగాము. ఇగో ఇక్కడ చూస్తురా, కుక్కను తొక్కిచ్చేసిర్రు ఈ హైవే మీద. బా దారుణంగా ఇలాంటివి అయితే చాలా కనబడతా ఉంటాయి. రోజుకు కొన్ని వందల కుక్కలు చనిపోతా ఉంటాయి హైవేల మీద. ఇంకా కొన్ని హైవేల మీద అయితే మొత్తం మాంసం ముద్దనే ఉంటది, ఏముండదు కుక్కది. ఒక బండి కొట్టిన తర్వాత మిగతా బండ్లన్నీ దాని మీదంగా పోయి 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 మొత్తం మాంసం ముద్దనే ఉంటది రోడ్డు మీద. కోతులున్న జాగాలలో కూడా అంతే. కుక్క జరుగు, ఎందుకట్లా వస్తావు అడ్డము? మొత్తం కడుక్కోనికి నీళ్ళు లేవు.
టోల్ గేట్ దాటిన తర్వాత మనం ఒక 5 కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత ఒక హోటల్ దగ్గర అయితే ఆపుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి అయితే బయలుదేరినాం. ప్రజెంట్ మనము సిద్దిపేటకు దగ్గరలో ఉన్నాము.
ఇట్లా బండ్లు ఆగినప్పుడు టైర్లల్లా రాళ్ళు తీసుకోవాలి, మొలలు చూసుకోవాలి అన్నందుకు ఇందుకే. మనం ఇప్పుడు చూసుకున్నాం కాబట్టి ఓకే, సేఫ్ అయిపోయింది. ఇంకా కొంచెం దూరం ఇట్లే పోయింటే కొంచెం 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 బండి తిరిగే కొద్దీ లోపలికి పోతూ ఉంటది. అప్పుడు టైర్ పంక్చర్ అవుతుంది. ఇది చూసుకోకుండా ఇంకా కాస్త పోయినాం అనుకో, ఆ అవతల టైర్ హీట్ అయ్యి అది పలిగిపోతుంది. అప్పుడు డబల్ లాస్ అవుతాం. ఎప్పుడైనా సరే మొలలు చూసుకోవాలి. ఇవి ఇట్లాంటివి చాలా డేంజర్. జాంకిత జాంకిత లోపలికి వెళ్ళిపోతాయి. తీసినది ఈయనే ఎక్కడన్నా మళ్ళీ వేయాలి, ఎందుకంటే వేరే బండ్లకు మళ్ళీ గుచ్చుకుంటాయి. అంతే కాదు. మనం సిద్దిపేట దగ్గర దుబ్బాకకు అయితే అన్లోడింగ్కి వచ్చినాం. ఆ పార్టీ ఏమన్నాడంటే నిన్ననేమో రమ్మని చెప్పిండు. ఈ రోజు సండే అమావాస్య, ఈ రోజు అన్లోడింగ్ చేయం మేము, రేపు మార్నింగ్ రా తమ్ముడు అన్నాడు. ఇప్పుడు సిద్దిపేటలో ఆపుకున్నాం. సిద్దిపేట నుంచి ఎక్కడ వెళ్ళాలో అర్థం అవుతలేదు. ఇక్కడ రోడ్ల మీద ఆపితే పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తారు. ఇప్పుడు ఫైన్లు చాలా దారుణంగా ఉన్నాయి. 1400, 1000 పైనే ఉన్నాయి. ఇప్పుడు ఆపుకోవడానికి ఎక్కడ ఛాయిస్ లేదు. ఇక్కడ బంక్ వాళ్ళని అడిగినాం, ఈ ముందర పార్కింగ్ ఉంది, ఆ పార్కింగ్లో వెళ్ళి పెట్టుకో అని చెప్పిండు. అక్కడ వెళ్ళి మళ్ళీ నైట్ బయలుదేరుతాం.
అమ్మాలి వాళ్ళు ఉండరు, ఇవాళ అన్లోడింగ్ కాదన్నందుకు మనం ఇప్పుడు సిద్దిపేట దగ్గర అయితే ఇక్కడనే బండి ఆపుకుందాం అని అయితే చూస్తున్నాము. ఇక్కడ ఆపుకొని మనము రేపు పొద్దునికి పోవడమా లేదంటే నైట్కి వెళ్ళడమా ఏందన్నది చూడాలి. చెప్పుకున్న భారత్ పెట్రోల్ బంక్ అయితే అక్కడ ఉంటది అనమాట. భారత్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి అయితే మనం బండి తీసుకొని వచ్చి ఇక్కడ పక్కన గ్రౌండ్ ఉంటే గ్రౌండ్ దగ్గర అయితే పెట్టుకున్నాము. సో నిన్నంతా బండి అయితే ఇక్కడనే ఉంది, మనం కూడా ఇక్కడనే ఉన్నాము. నిన్న అమ్మాలి వాళ్ళు లేరు, నిన్న ఆదివారం అమావాస్య అని చెప్పేసి అమ్మాలి వాళ్ళు లేనందువలన మనకు బండి అయితే అన్లోడింగ్ కాదన్నారు. కాబట్టి మనము ఇక్కడికైతే వచ్చి ఈ ప్లేస్ లో అయితే బండి పెట్టుకున్నాము. ఇక ఇప్పుడైతే మనము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరి దుబ్బాక అయితే వెళ్ళాలి మనము. సో ఇక్కడ నుంచి మనకు అన్లోడింగ్ పాయింట్ దుబ్బాక వచ్చేసి 30 కిలోమీటర్లు అయితే ఉంది. ఇది వచ్చేసి సిద్దిపేట చెరువు అన్నమాట.
ఫైనల్గా అయితే దుబ్బాక దగ్గరికి అయితే వచ్చేసినాము. సో పార్టీ వాళ్ళకైతే ఫోన్ చేసినాము, మనల్ని అయితే ఇక్కడ వెయిట్ చేయమన్నారు అనమాట. ఇక్కడ శివాజీది స్టాచ్యూ ఉంది ముందల. ఒక అన్న వచ్చేసి అగో ముందల ఆడ బైక్ పైన అయితే వెయిటింగ్ చేస్తుండు, మనకు రోడ్ చూపిస్తాడు. ఆయన వెనకాల వెళ్ళిపోవాలి మనం అన్లోడింగ్ పాయింట్కి. అతనే చూసుకోవాలి మనం. ఇగో ఇదే షాప్ మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి.
ఇక్కడ పక్కన వీళ్ళని అడిగినాము ఇక్కడ కడుక్కోవచ్చా అని చెప్పేసి. మనం ఫ్రెష్ అప్ అవ్వడానికి, ముఖం కడుక్కోవడానికి అయితే సో కడుక్కోమని చెప్పారు. సో బండికి పట్ట అయితే ఇప్పేస్తున్నాము. చక్కగా చేసుకో రాలా పైకి.
చేసుకోండి అని చెప్పి.
Nagarjuna channel truck traveller subscribe చేసుకోండి.
చేసుకున్నా.
శేఖర్.
రవి.
మాడుగుల ఎల్లం, దుబ్బాక లోకల్.
జీడి దిలీప్, దుబ్బాక లోకల్, అమాలి.
చెప్పండి, subscribe.
Subscribe, subscribe, please subscribe.
Ravi అని.
అవును.